భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరి సహోదరులని ప్రతిజ్ఞ చేశాం. ఆ ప్రతిజ్ఞ నెరవేర్చుకోవడానికి కొందరు జవానులై బార్డర్లో తమ కుటుంబాన్ని, తమ పిల్లల సంతోషాన్ని, తమ ఆనందాన్ని, తమ సుఖాలను త్యజించి కుల మత తారతమ్య భేదమేమీ లేకుండా అన్ని మతాల వారి కోసం, అన్ని కులాల వారి కోసం, ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడి కోసం ప్రాణం ఇవ్వడానికి కూడా వెనకాడకుండా అక్కడ చస్తుంటే, ఇక్కడ చిన్ని చిన్ని వివాదాలతో, కుల మత ఘర్షణలతో మనలో మనం కొట్టుకొని చస్తూ ఉంటే, లంచగుండితనం, మతమాండ్యత అనేకులని పొట్టన పెట్టుకుంటూ ఉంటే, అక్కడ ప్రాణం పెడుతున్న వారి ప్రాణాలకి విలువేముంది? వారెందుకు అక్కడ చావాలి? వారెందుకు తమ ప్రాణాల్ని పోగొట్టుకోవాలి? తమ పిల్లలకు సంతోషాన్ని ఇవ్వకుండా ఎందుకు వారు ఆ బార్డర్లో ఉండాలి? ఇక్కడే ఉండి వారు ఏ ఉద్యోగం చేసుకోలేరని అక్కడికి వెళ్ళారా? ఈ దేశాన్ని కాపాడడానికి వారు అక్కడికి వెళ్ళారు. మత ఘర్షణలు, కుల విద్వేషాలను రేపే వారందరూ కూడా దేశద్రోహులే. ఇందులో క్రైస్తవులైనా, హైందవులైనా, ముస్లిం సహోదరులైనా, ఏ మతస్థుడైనా సరే దేశద్రోహియే. అందరినీ సమన్వయపరిచి ఏకదారిలో నడిపేవాడే ఈ దేశానికి క్షేమాన్ని అర్జించేవాడు, ఈ దేశ క్షేమం కోరేవాడు.